శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరమాత్మ ఈ లోకానికి అందించినటువంటి ఒక గొప్ప నిధి భగవద్గీత. అది ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విధంగా ఉపయోగపడుతుంది. ప్రతి వ్యక్తి కూడా దాన్ని సరైనటువంటి విధానంలో వినియోగించుకుంటే ఆ సమయాన్ని నుంచి అతన్ని పరిపూర్ణంగా బయటపడేటటువంటి స్థితికి తీసుకొని వెళ్తుంది. సాధారణంగా నేటి కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఆందోళన, డిప్రెషన్, టెన్షన్తో బాధపడుతూ ఉన్నారు. దానికి కారణాన్ని, దాని నుంచి బయటపడేటువంటి విధానాన్ని పరమాత్మ ఆనాడే తెలియజేయడం జరిగింది. ఇది చాలా చిన్న శ్లోకము. ఈ శ్లోకం కూడా నిజానికి లోకంలో చాలా ప్రాచుర్యం పొందినటువంటి శ్లోకమే. కానీ దీన్ని అన్వయం చేసుకునేటువంటి విధానం చాలామందికి రాకపోవడం వలన ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామంది ఏమిటంటే పని మొదలు పెడుతూ ఉంటారు, ఆ పని మీద శ్రద్ధ పెట్టరు. పని మీద శ్రద్ధ పెట్టకుండా పని మొదలు పెట్టకముందే నేను దీంట్లో విజయం సాధిస్తానో లేదో, ఉద్యోగం వస్తుందో లేదో, ఇప్పుడు ప్రారంభిస్తే సమయం అంతా వృధా అవుతుంది కదా. వ్యాపారులు కూడా చాలామంది వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటారు. ఇందులో లాభాలు వస్తాయో రావో, లాభాలు రాకపోతే మొత్తం నష్టపోతాను కదా అనేటువంటి ఒకానొక న్యూనతా భావంతో ఏ పని చేయకుండా సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. అది మహాదోషము అంటూ ఉన్నాడు పరమాత్మ. అలా సమయాన్ని వృధా చేసుకునే కంటే నీ చేతిలో ఉన్నటువంటి సమయాన్ని బహుమతిగా భావించు. ఆ బహుమతి నీకు వచ్చేటువంటి ఫలితం అద్భుతంగా వచ్చేలా చేస్తుంది అంటూ ఉన్నాడు. ముందు ఆ శ్లోకాన్ని తెలుసుకుని ఆ తర్వాత ఎలా అన్వయం చేసుకోవాలో తెలుసుకుందాం. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భో మాతే సంగోస్త్వ కర్మణి అంటూ ఉన్నాడు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన, ఎప్పుడు కూడా ఫలితం కోసం పనిచేయకు. మా కర్మఫలహేతుర్భో మాతే సంగోస్త్వ కర్మణి, ఫలితము నుంచి నువ్వు సంగమును వదులు, బాంధవ్యమును వదులు అంటూ ఉన్నాడు. అలా అంటే మనం సాధారణంగా పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్లోకి వెళ్తే ఏమిస్తూ ఉంటాం? ప్రజెంట్స్ ప్రజెంటేషన్ అనేది ఇస్తూ ఉంటాం కదా. ప్రజెంటేషన్ అంటే ఏమిటి? బహుమతి అని అర్థం. ఇంగ్లీష్లో ప్రస్తుత కాలాన్ని ఏమంటారు? ప్రజెంట్ టెన్స్ అంటాం కదా. అంటే ఏమిటి? ఇంగ్లీష్ ప్రకారం ప్రస్తుత కాలం మనకు ఒక బహుమతి. ఆ బహుమతిని సరైనటువంటి విధానంలో వినియోగించుకుంటే, అంటే ఈ సమయంలో ఈ అవకాశం నాకు ఒక బహుమతిలాగా వచ్చిందని దాని మీద పరిపూర్ణ శ్రద్ధ పెట్టి, ఎంత వీలైతే అంత శ్రద్ధ పెట్టి, ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో అంత ఎఫర్ట్స్ పెట్టి మనం దాన్ని చేస్తే ఫలితం దానంతరదే వస్తుంది కదా. నువ్వు ఫలితం గురించి ఆలోచించుకుంటూ ఇప్పుడు పని చేయకుండా వదిలేస్తే ఫలితము రాదు, ఇప్పుడు సమయము వృధా అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు నీ చేతిలో ఉన్నటువంటి పనిని పూర్ణమైనటువంటి విశ్వాసముతో, శ్రద్ధతో, ఎఫర్ట్స్ పెట్టి చేసేసావు అనుకో, ఫలితం దానంతటదే వస్తుంది. కాబట్టి తద్వారా నీకు నిష్కామ కర్మయోగం చేసినటువంటి ఫలితం కూడా వస్తుంది తెలుసా. ఒకవేళ మీరు ఆ ఫలితంలో ఓడిపోయినా కూడా పరిపూర్ణమైనటువంటి ఎఫర్ట్స్ అన్నీ పెట్టావు కాబట్టి నీకు గొప్ప అనుభవం వస్తుంది. ఆ అనుభవం ద్వారా మరొకరికి నీవు చెప్పగలవు. లేదా మరొకసారి ఆ పనిని చేసేటప్పుడు ఇక నీకు ఎలాంటి లోపము లేకుండా అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతావు. విద్యార్థులైనా అంతే, నేను ఇది ఒక ఈ రోజు ఇది పూర్తి చేయగలుగుతానా, ఇది చదివితే నాకు ఎగ్జామ్లో వస్తా, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా చదివేసేయండి. అవుట్ ఆఫ్ సిలబస్లో క్వశ్చన్స్ వస్తాయని ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న సిలబస్ కూడా పూర్తి కాదు కదా. అందుకే ఉన్న సిలబస్ను ఉన్న సమయంలో ఎలా పూర్తి చేసుకోవాలనేటువంటి ప్రణాళికలు వేసుకొని దాన్ని పూర్తి చేయండి. అప్పుడు నువ్వు ఎగ్జామ్లో పరిపూర్ణంగా రాయగలుగుతావు. అవుట్ ఆఫ్ సిలబస్లో వచ్చినవి కూడా నీకు అవగాహన వల్ల రాయగలుగుతావు, లేదా వదిలివేసినా కూడా నువ్వు చక్కటి మార్కులు సాధించగలుగుతావు కదా. అదేవిధంగా బిజినెస్లో ఉన్నవారు కూడా చక్కగా మన చేతిలో ఎంత చేయగలం, మన చేతిలో ఎంత డబ్బు ఉంది, దీని ద్వారా ఎంత వ్యాపారం చేయగలము అనేది ప్రారంభించండి. ఒక ప్రయత్నం చేయండి, ఎంతో కొంత వస్తాయి. కాస్తో కూస్తో నష్టం వచ్చిందనుకోండి, ఎందువల్ల నష్టం వచ్చిందో మనకు ఒక అనుభవం వస్తుంది. ఆ అనుభవం ద్వారా మరొకసారి నష్టం రాకుండా విజయం సాధించగలుగుతాం కదా. ఇలా ఫలితం గురించి ఆలోచించకుండా పనిని చేసుకుంటూ వెడతాడు ఎవడైతే పరిపూర్ణమైనటువంటి శ్రద్ధతో పనిని చేసుకుంటూ వెళతాడో అతను ఆ పనిలో పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతాడు. అంతేకాదు, అతడు నిష్కామంగా ఫలితం గురించి ఆలోచించకుండా పని చేసినాడు కాబట్టి ఆ కర్మఫలం అతన్ని బంధించదు అంటున్నాడు. ఎప్పుడైతే ఫలితం కోసం మనం పనులు చేస్తామో ఆ కర్మఫలాలు మనం బంధించి వేస్తాయి. అదే జనన మరణ చక్రానికి కారణం అన్నమాట. ఎప్పుడైతే ఫలితం గురించి ఆలోచించకుండా మనం పనిచేసామో జనన మరణ చక్రం నుంచి కూడా విడిపడతాం. మనం ఏమి పూజలు చేయాల్సిన అవసరం లేదు, వ్రతాలు చేయాల్సిన అవసరం లేదు, స్తోత్రాలు చదవాల్సిన అవసరం లేదండి. కేవలం మన పనిని, మన చేతిలో ఉన్నటువంటి పనిని శ్రద్ధగా, విశ్వాసంతో, పరిపూర్ణమైనటువంటి శక్తితో చేయండి. ఫలితం గురించి ఆలోచించకుండా. అదే గొప్ప పూజ, అదే గొప్ప కర్మ, అదే గొప్ప యాగం, అదే గొప్ప హోమం అంటూ ఉన్నాడు పరమాత్మ. అలా చేసిన వాడు ఖచ్చితంగా మోక్షం పొందుతాడు అని పరమాత్మయే చెబుతున్నాడు. కాబట్టి చేతిలో ఉన్న పనిని సమర్థంగా చేయండి, ఫలితం గురించి ఆలోచించకండి. బాణం వేసేవాడు ఈ బాణం నేను వదిలితే తగులుతుందో తగలదో అని తన దగ్గర అట్టి పెట్టుకుంటే పోటీలో విజయం సాధిస్తాడా? ముందు ఆ యొక్క ఏకాగ్రతతో, పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో, తన ఏకాగ్రతతో విశ్వాసంతో ఆ బాణాన్ని వదిలితే ఖచ్చితంగా ఆ గురికి తగులుతుంది. ఒక్కసారి కాకుండా రెండో ప్రయత్నంలో, రెండో ప్రయత్నం కాకుండా మూడో ప్రయత్నంలో తగులుతుంది కదా. విజయం అయితే వచ్చి తీరుతుంది. పరిపూర్ణ విశ్వాసముతో శ్రద్ధతో పనిచేసేవాడికి విజయం ఒక్కనాటికైనా వచ్చి తీరుతుంది. కాబట్టి ముందు విశ్వాసముతో పని చేయి, ఫలితం కోసం పని చేయకు అని అద్భుతమైనటువంటి రహస్యాన్ని పరమాత్మ చెప్పినాడు. కాబట్టి మరొక్క రెండు రోజుల్లో గీతా జయంతి పర్వదినం రాబోతుంది. గీతా జయంతి పర్వదినం సందర్భంగా ఒక అద్భుత నిర్ణయం తీసుకుందాం. మనం ఫలితాల కోసం కాకుండా పరిపూర్ణమైనటువంటి అనుభవం కోసం కర్మను చేద్దాం అని ఆ భగవంతుని సాక్షిగా చెప్పుకొని మన కర్మలు ప్రారంభిద్దాం. గొప్ప విజయాలు సాధిద్దాం. మళ్ళీ వచ్చేటువంటి గీతా జయంతి కల్లా సక్సెస్ఫుల్ పర్సన్గా అందరం కూడా మిగిలిపోవాలని భావిస్తూ ఉన్నాం. మీరు కూడా కామెంట్ చేయండి జై శ్రీకృష్ణ అని. మరొక అద్భుతమైనటువంటి శ్లోకంతో మరొక వీడియోలో కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.